మీకు ఏమి ఇబ్బంది లేదు.
మీకేమైనా ఇబ్బంది వస్తే
మా బాధలు మేము పడతాము, మా బాధలు మేము పడతాం సార్, మా బాధలు మేము పడతాము. ఏమి
మున్సిపల్ ఆఫీస్ ఆఫీస్ మేము
సార్?
ఐదు నిమిషాలు ఒక పని చేయండి, ఎమ్మెల్యే గారిని పంపించండి.
ఎమ్మెల్యే బాగా తోలుకోపోండి మరి.
మేము వచ్చింది ఎమ్మెల్యేతో మాట్లాడే, మేము వచ్చింది కమిషనర్ గారితో మాట్లాడేదానికి. కమిషనర్ గారితో మాట్లాడతాం, మాకు
ఎమ్మెల్యే గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ వాళ్ళది కదా.
ఎమ్మెల్యేతో పనే లేదు మాకు. మాకేం పని ఉంది ఎమ్మెల్యేతో?
గవర్నమెంట్ వాళ్ళది కదా, గవర్నమెంట్ వాళ్ళది.
మాకేం పని ఉన్నది ఎమ్మెల్యేతో? మాకు పనే లేదు. మేము కమిషనర్ తో మాట్లాడేకి వచ్చినాం, మాకు ఎమ్మెల్యేతో ఏం పని ఉండదు. ఆయన సంతోషం మేమే పంపిస్తామండి, ఆయన ఎందుకు మేము అడ్డుకుంటాం? మేము అడ్డుకోము ఆయన్ని. ఆయన ఎందుకు అడ్డుకుంటాం మేము? ఆయన
అంటారు కదా, పార్టీ వర్క్ అనేది మాకు అన్ని శాంక్షన్ అయ్యి మున్సిపాలిటీలో ఎజెండాలో పెట్టాక ఆమోదించాక అప్పుడు బిల్ పెట్టేటప్పుడు చూడాలి. అది పెట్టేకే లేదు సార్. మా సార్ని మా సార్ని మ్యానిపులేట్ చేస్తున్నారు సార్. మీరు అధికారులు ఒకసారి మీరు
చేసాం సార్.
పైన పోతాము, మాకు అవమానపరిచినట్లు మేము మేము ఎజెండాలో పెట్టుకోక ముందే డబ్బులు లేవని ప్రభుత్వాన్ని మీరు ఎట్లా చెప్తారు?
మీరు అడగండి, ప్రజాప్రతినిధి ఏ రకంగా అడగాలో ఆ రకంగా అడగండి.
అవును సార్, మా ఎమ్మెల్యే సార్
మా ఎమ్మెల్యే సార్, మా ఎమ్మెల్యే,
సార్ మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే సార్, మా
ఆ ఎమ్మెల్యే సార్
మా ఎమ్మెల్యే సార్ ఆయన.
భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాము, కొట్లాడతాం సార్. మా ఎమ్మెల్యే భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం మేము.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల
నన్ను మాట్లాడమంటారా? మీరే మాట్లాడతారా?
మీరు చెప్పండి మీరు.
నేను మాట్లాడతారా?
సార్ మా ఎమ్మెల్యే సార్, మా భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం.
గౌరవంగా అడుగుతున్నాం కదా సార్. వెంకటేష్ వెంకటేష్ కొంచెం
మాట్లాడు, నన్ను మాట్లాడనీరా?
ఉన్నాడు సార్ ఏమో మాట్లాడతాడు, సార్ కూడా
నన్నేం మాట్లాడనీరా?
మాట్లాడు, ఏం మాట్లాడలేదు.
మాట్లాడతారు.
వినయా, నేను మాట్లాడతా ఫస్ట్.
ఉన్నాబా సార్ మాట్లాడతారు, మాట్లాడండి సార్.
ఫస్ట్ నేను మాట్లాడతా విను. మీ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో వన్ బై వన్ అది ఆర్గ్యపూర్వక ఆర్గ్యపూర్వకంగా కాకుండా మర్యాదపూర్వకంగా అడగండి.
సార్ మర్యాద పూర్వకంగా
అడుగుతున్నాం సార్, అయ్యా ధర్మరాజా రెస్పెక్ట్ ఇచ్చి అడుగుతున్నాం సార్.
నన్ను విను తమ్ముడు, నన్ను పూర్తిగా మాట్లాడండి.
సార్
చెప్పండి
వాకిలి కట్టంగా నిలబడి అంతా కూర్చున్నారు.
సార్.
సార్ మాకు ల్యాండ్ లేకుండా కూర్చున్నాం సార్.
అట్లా కాదు, వెళ్ళిపోతుంటే కూర్చున్నాం సార్.
సార్ సార్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక
సార్ సార్
కరెక్ట్, నేను మాట్లాడేది
ఎక్కడ అవసరాలు అయితే చేకూరులోనే పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించింది.
అడగండి, అడగండి.
అలాగే కరెంట్ షాప్ ఎవరికైనా ఉంటుందని చంద్రబాబు నాయుడు కూడా ఒక మాట అన్నాడు సార్.
అది లాస్ట్కి ఎక్కడికో తీసుకొని పోతుంది. అది మీరు
చెప్పండి చెప్పండి.
నేనేమో మాట్లాడుతున్నా, నేను ఉండినే మాట్లాడుతున్నాను.
మీరు ఎక్కడికో పోతుంది.
ఇప్పుడు ఇది మున్సిపల్ సమావేశం కదా,
మీరు రిప్రజెంటేషన్ లెక్క ఉన్నది
అవును సార్,
మున్సిపల్ సమావేశానికి ఒక పద్ధతి ఉంటుంది కదా,
వేరే రకంగా దారి తీస్తుంది అది.
లేదు సార్, లేదు సార్, ఎందుకు దారి తీస్తారు సార్?
మరి మేము ఎందుకు రావాల్సి వచ్చింది?
దాని ప్రకారం అడగండి.
మేము రావాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఎందుకు దారి తీస్తుంది
అసెంబ్లీలో ఎట్లా జరుగుతుందా?
అసెంబ్లీలో కూడా ఎట్లా జరుగుతుంది సార్?
ఎట్లా జరిగితే ఎత్తేస్తారు, బయటకు ఎత్తేస్తారు.
నూట డెబ్బై మంది రౌడీలు ఉన్నప్పుడు ఇట్లా జరిగింది సార్. నూట డెబ్బై మంది రౌడీలు గత ప్రభుత్వంలో.
ఏ తమ్ముడు, తమ్ముడు ఏంది తమ్ముడు ఇది?
సీట్లో కూర్చొని
ఏ తమ్ముడు, తమ్ముడు బాగలేదు తమ్ముడు.
ఏ మాట్లాడండి
ఏ తమ్ముడు బాగలేదు సిస్టమ్, బాగాలేదు,
సార్. మేమేం మేమేం చేయలేదు సార్.
సార్?
బాగలేదు అంటున్నా.
సార్ మీరు
చెప్పండి, మీరు వన్ బై వన్ రిప్రజెంటేషన్ చేయండి
మేమే
మా బాధలు వినండి అని మా మా వాళ్ళకి అడుగుతున్నాం.
అబ్బా. మీ ఎమ్మెల్యే గారిని అడగండి.
మేము
ఇదేంది కొట్లాట?
కొట్లాడలేదు సార్,
సరే మీరు వచ్చినారని వెళ్ళిపోదు మా సార్, అడిగేది వద్దా?
మేమేం కొట్లాడలేదు సార్. ఇక్కడ
వెళ్ళిపోదు మా.
నువ్వు అడగబ్బా, అడగద్దని చెప్పట్లే నేను.
మీరు వచ్చిన మరి అడుగుతున్నాం సార్. ఇది కాదు, మీరు అడగద్దు అంటే వెళ్ళిపోతాం.
అడుగు, నేను అడగద్దని చెప్పానా నేను?
చౌదరి చౌదరి
అడగండి,
సార్ ఒకటే ఒకటే రిక్వెస్ట్ సార్. సార్ మా ఎమ్మెల్యే సార్, ఆయన మా ఎమ్మెల్యే, మా తెలుగుదేశం కార్యకర్తలు, మా జనసేన కార్యకర్తలు అంటాడు.
అడగండి అబ్బా, అడగండి. అడగండి.
మా సమస్య చెప్పమని సార్.
మా సమస్య మీ సమస్య కాదా? మా సమస్య మీ సమస్య కాదా? మా సమస్య మీ సమస్య కాదా?
మా సమస్య మీ సమస్య కాదేం సార్? ఇంత
మళ్ళీ
మేము వచ్చినాక ఎందుకు
ఇంతవరకు
వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు
చేస్తున్నారు మీరు?
రాలేదేం సార్?
ఎట్లా సార్? వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు ఎట్లా సార్?
ఇరవై నాలుగు గంటలు మీ పక్కన మళ్ళీ
వాళ్ళు తప్పుడు
అది కాదు, చెప్పిన మాట మీరు చెప్తే
ఫోన్ చేస్తే జరుగుతుంది. లేదు, ఈ పాటికి మేము ఎగురుతామంటే ఎగరండి.
మాట్లాడుకుంటూ మాట్లాడాలి కదా సార్.
ఏం లేచినప్పుడు
కూర్చోండి.
ఏ చంద్ కూర్చో, నేను లేచినప్పుడు
ఉంటామబ్బా, ఏ గొడవ జరగకుండా
మీరు ఎలాంటి వర్క్ చేయలేరు, ప్రూఫ్ పెట్టారు. మాట్లాడతారు.
ఏ తమ్ముడు
అన్నా
మాట్లాడు మాట్లాడు సర్లేండి అన్న, నువ్వేం మాట్లాడు
మీరు మాట్లాడండి. ఎట్లా ఎట్లా అనా
నీకు చెప్తా.
అన్నా,
కూర్చో.
మమ్మల్ని దగ్గర
నేను
ఒక ట్రాక్టర్ రీచ్ అయిపోయినట్టు ఒక ట్రాక్టర్
వాడికి ఎవరికో పనికిరాని కాంట్రాక్ట్కి ఇచ్చి చేయించా కరోనా ఇది
క్వాలిటీ అంటే ఒక ట్రాక్టర్
చేయలే.
ప్రతిపక్షంలో ఉన్నాం మనం.
లేదు, దాంట్లో లేదు.
చట్టం వాళ్ళ చేతిలో ఉన్నట్టే లేదురా.
ఎవరు చేసింది ఎవరు చేసింది ఇదే అడుగుతున్నాను నేను.
చట్టం వాళ్ళ చేతిలో ఎవరు చుట్టూ చట్టము.
దానికి సమాధానం చెప్పండి అన్ని డైవర్ట్ చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు, ఏ కారణాల చేత మీరు సోమవారం వాయిదా చేసినారు? నిన్న ఎందుకన్నా పెండింగ్లు పెట్టలేదు?
మీరే చెప్పండి.
మీరు పోలే. రోడ్డు మాట్లాడతాం. కార్లు పెట్టినాం, డీజేలు అధికారులు. మా బండి బాడికి పెట్టినప్పుడు మున్సిపల్ పరిధిలో ఎన్ని కిలోమీటర్లు తిరగాల కమిషనర్ చెప్పాను.
డీజిల్ మాదే, డ్రైవర్ మాదే.
మనం మున్సిపల్ బోర్డు ఆడుంటుందో ఆడదాకే తిరగాల. వీళ్ళు భార్య పిల్లలు వీళ్ళు ఊర్లకి అవుట్లెట్లకి తిరిగే ఎవడు వేయాలన్నా డీజిల్ ఎవడు వేసుకోవాలన్నా అండర్స్టాండింగ్ మీద పోతున్నాం.
అందుకే అండర్స్టాండింగ్ మీద పోతా ఉంది సార్. అతను తప్ప మేము కండిషన్లు పెట్టడం లేదు, వాళ్ళు కండిషన్లు పెట్టడం లేదు.
మన ఇది ముప్పై ఏళ్ళుగా ఉంది, ఈ రోజే కొత్తగా లేదు.
రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరగాల.
సార్ మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు సార్, మిమ్మల్ని డైవర్ట్ చేసి
మరి మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు
మమ్మల్ని బయటికి పోమన్నారు సార్.
చేసే విధంగా
ఎంప్లాయీస్ మేము బయట రండి సార్ అంటున్నా.
తెల్ల బోర్డు
రెండు నిమిషాలు రెండు నిమిషాలు
సైడ్కి రండి సార్ అంటున్నా. దొబ్బుతావా మరి? మీరు దొప్పటి రాండి సార్ అంటున్నా. రండి సరే రండి, సరే రండి.
అర్జెంటా?
అప్పుడు తాళం వేసినారు లేండి సార్, సాయంత్రం చెప్పినారు. బయట చెప్తే అర్థం చేసుకోవాలా?
మీరు పిలిచేదో కొద్దిగా పోండి, ఇది వినిపిస్తాం సార్ మాకు చాలు.
మేము దొబ్బకూడదు అట్లా. రండి.
దొబ్బుతున్నారు సార్ అండి, వాళ్ళ మీద పడుతున్నాయి.
మా అంటే ఎట్లుండదు, మా అంటే ఎట్లుండదు, మా అంటే ఎట్లుండదు.
కావాలంటే మీ ఇంటికి వచ్చి కాంట్రాక్టర్తో మన రావచ్చు సార్.
మానవాళ్ళు మంచి మంచి పనులు చేసుకుని తింటున్నారు. కాదన్నా.
ఎప్పుడు సార్? ఎన్ని గంటలకు? ఎక్కడ సార్? ఎక్కడ సార్? ఇక్కడ ఇది ఆఫీస్లో కూర్చున్నాం. Right sir, sir sir please sir. Right sir. M L A గారు డాక్టర్, మరి ఆయన ఇంజనీర్ అయినా కానీ ఇంజనీర్ కూడా చదివినాడని మాకు తెలియదు. కానీ ఇంజనీర్ కూడా చదివింటే మరి ఆ నాణ్యత లేదు లేదు సార్.
నాణ్యత పరిశీలించమన్నా లేదంటే
విన్నాను సార్, నేను మొత్తం మీడియాలో విన్నాకే వచ్చింది. ఏమంటానంటే సార్, ఒకటి గవర్నమెంట్ టెండర్ పిలిచింది, టెండర్ పిలిచిన దాంట్లో లెస్కి వేసినారు, బిల్లు రావాల, కడుపు కాలని బాధలు ఉంటారు. వాళ్ళు ఎవరి దగ్గరికి వస్తారు? అధికారుల దగ్గరికి వస్తారు. ఎవరు ఎమ్మెల్యే దగ్గర ఇంకోటి దగ్గర పోటీ. అధికారులు మీరు సమయస్ఫూర్తితో దాన్ని మీరు వాళ్ళకి ఇది చేస్తే ఇంత ఇష్యూనే ఉండదు కదా సార్, ఇంత ఇష్యూనే ఉండదు కదా. ఈరోజు ఇది జరిగి పోలీసు వాళ్ళతో మా నాయకుల్ని బయటికి ఎగ్గించుకునే పరిస్థితి వచ్చింది.
కొత్తగా వస్తున్నారు. నేను కూడా
సార్ కొత్తగా వచ్చిన తెలుసు సార్, మేమేమో అధికారులు ఇబ్బంది పెట్టాలని కాదు. ఒక రెండు నిమిషాలు కూర్చోబెట్టి ఆ కాంట్రాక్టర్లో ఒకళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి ఇదేమైందని చెప్తే ఈరోజు పోలీసు వాళ్ళు ఇగ్గిగ్గి మా వాళ్ళని బయటకు వేసినారు. ఎక్కడ సార్ ఇది?
ఇరవై నెలలు ఇరవై రోజులు ముగ్గురు కమిషన్.
ఇది ఇది ఎక్కడికి దారి తీస్తుంది చెప్పండి? మేమే కాదనం సార్, మేము ఎప్పుడు కూడా అధికారులకు ఎప్పుడు కూడా మేము వ్యతిరేకంగా పోం. ఇట్లా కొడితే శబ్దం వస్తుంది సార్, ఇట్లా కొడితేనే శబ్దం వచ్చేది. మీరు మేము ప్రజలు బాగా జరగాలంటే అనానుకూలంలో పోవాల్సిందే. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేము ప్రజలకు సేవ చేయాలి. ఒక ఎట్లా వస్తుంది సార్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మీరేం తప్పుగా అనుకోద్దు. ఈరోజు ఈ వర్క్లు చేసిన లెస్ చేసి చేసిన వీళ్ళే బిల్లులు రాకపోతే రేపు పొద్దున్న మీరు ఏ వర్కులు పిలిచినా ఏ కాంట్రాక్టర్లు ధైర్యంగా వచ్చి పని చేస్తారు చెప్పండి? లేదు కదా సార్. పరిష్కారం చేయవలసిన వాళ్ళు మీరే. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు దాన్ని రెక్టిఫై చేయాల్సి తప్ప మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, మేము మేము దాన్ని అన్నీ కూడా గమనిస్తాం, కాదనేది ఏం లేదు. రేపు ఏ కాంట్రాక్టర్ ముందుకు వస్తారు సార్? ఇది డైరెక్ట్ ఫండ్స్, పైన నుంచి వచ్చిన ఫండ్స్, దీంట్లో డబ్బులు ఉన్నాయని మీకే తెలుసు, అందరికీ తెలుసు, పత్రికా విలేకరులు తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు. ఇప్పుడు అది టెక్నికల్గా బాగలేదు, ఓకే, అది వాళ్ళ పని నాణ్యత లేదు, మీరు రిపోర్ట్ ఇవ్వండి. ఎంత పని చేసింటే దానికే ఇవ్వండి. మీరు బిల్డింగ్ నాణ్యత లేనప్పుడు బిల్డింగ్ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? చేసుకోకూడదు. ఆ రోజే మీరు నాణ్యత లేదు, మేము బిల్డింగ్ తీసుకోమని మీరు చెప్పలేదు. ఒకవేళ చేసినారు, పైన నుంచి ఆ రోజు అన్న క్యాంటీన్ ఓపెన్ కావాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ నూరు క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, ఆ తర్వాత కదా ఇది ఆదోని ఓపెన్ అయింది. సరే, ఆ రోజు ఏదో గవర్నమెంట్ చెప్పింది, ఆ నూరు రోజుల్లో వాళ్ళు అది కంప్లీట్ చేసినారు. ఆ తర్వాత నాణ్యత లేదని తర్వాత కదా మరి నెలన్నర రెండు నెలల తర్వాత ఆదోని ఓపెన్ అయింది. ఈ లోపల నాణ్యత పరిశీలన చేయాల్సి ఉంటుంది. అజెండాలోనే రెండు నెలల నుంచి ఎందుకు రాలేదు? ఇది న్యాయమైందే కాదు? అన్యాయమని మీకు అనిపిస్తే చెప్పండి సార్, రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మాకేం మీతో గొడవలు పడాలని లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి. ఖచ్చితంగా అధికారులని అడగాల్సింది అధికారులనే. ఏం చెప్పు, ఎమ్మెల్యేని మేము ఎందుకు అడుగుతాం సార్? ఎమ్మెల్యేకి ఏం అథారిటీ ఉంటుందా చేసేదాన్ని?
అనేది సోమవారం మెటీరియల్ కష్టం వస్తుంది.
సార్ మీరు ఈరోజు పత్రిక వాళ్ళు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, మీ హామీ మేరకు మీరు ఖచ్చితంగా దాన్ని ఎజెండాలో దాన్ని చేర్పండి సార్.
చేపిస్తాం.
సంతోషంగా మేము ఎప్పుడూ మీకు సహకారమే చేస్తాం. కానీ సార్ మీరు మీరు ఇమీడియట్గా రెండు నిమిషాల్లో మేము వెళ్ళిపోతాం.
అంటే కలెక్టర్ గారు ఫోర్ థర్టీ కలెక్టర్ గారి మీటింగ్ ఉంది,
మా బాధ చెప్పే ధర్మం అధికారులకే చెప్పాల, మేము మీకే చెప్తున్నాం. ఈ రోజు ఉన్నది రేపు ముప్పై తారీఖులో మీరు అజెండాలో పెడితే సంతోషం సార్.
కలిసిన పెట్టేసి.
మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీకు గౌరవించి మేము వెళ్ళిపోతాం.
మీరు ఉండండి. నమస్కారం సార్. ఎవరు మాట్లాడతారు? అన్ని అన్ని ఉన్నాయి.
సార్ వెహికల్ సార్, ఎమ్మెల్యే గారు సార్.
వెహికల్స్ కూడా ఇప్పుడు ఎల్లో బోర్డు ఉండాలంటే కదా, వైట్ బోర్డు పెట్టినారని.
సార్, ఇప్పుడు మన ఆదోళన ఎల్లో బోర్డు ఉండే అధికారులు ఎవరు వేసుకొని తిరుగుతున్నారు?
ఇప్పుడు వెహికల్ గురించి వెహికల్ గురించి మా దృష్టిలో లేదది. రూల్ అయితే ఉండాలి కదా.
ఇప్పుడు వీళ్ళు సార్, వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరగాలి అడగండి. వాళ్ళు పని దారి తిరుగుతున్నారు. మాకు రోజుకి ఎంత పడుతుంది? పదకొండు వందల యాభై.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు క్రిటికల్.